telugu ప్రజలందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన అనే ఒక విధానాన్ని ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ యొక్క విధానాన్ని ప్రజలందరూ స్వాగతించడం జరిగింది. అయితే ఇందులో చాలామంది వారికి కావాల్సిన యొక్క పథకాలకు వారు ఈ ప్రజాపాలన అనే ఒక అప్లికేషన్ ద్వారా కొంతమంది వారికి కావాల్సిన పథకాలకు అప్లికేషన్లు పెట్టుకోవడం జరిగింది. అయితే అందులో మరి ముఖ్యంగా ఏ పథకం రావాలన్నా సామాన్య మానవుడికి ముఖ్యంగా రేషన్ కార్డు కావాలి. ఎందుకు రేషన్ కార్డు అంటే ప్రతి పథకం రేషన్ కార్డుకు ముడిపడి ఉంటుంది కాబట్టి రేషన్ కార్డు కావాలనే ఒక ఉద్దేశంతో చాలామంది అర్హులైన ప్రతి ఒక్క పేదవారు అప్లికేషన్లు పెట్టుకోవడం జరిగింది ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం మొత్తంలో. అయితే గత 10 ఏళ్లలో టీఆర్ఎస్ పాలనలో రేషన్ కార్డు కోసం మీ సేవలో అప్లికేషన్లు పెట్టుకున్నప్పటికీ రేషన్ కార్డులు రాని యొక్క పరిస్థితి మొదలైంది. అందువల్ల చాలామంది 10 ఏళ్ళు, 11 ఏళ్ళు, 8 ఏళ్ళు, 9 ఏళ్ళు ఇలా పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లలను కానీ రేషన్ కార్డుల కోసం ఎదురు చూడడం జరుగుతుంది. ఈ యొక్క ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకుంటే రేషన్ కార్డులు ఇస్తుందనే ఒక ఉద్దేశంతో, అలాగే ఇంకా చాలా పథకాలు కూడా మాకు ఈ ప్రభుత్వం చేరవేస్తుంది, ఇది ప్రజా ప్రభుత్వం అనే ఒక విధానాన్ని ప్రజలు నమ్మి ఓటు వేసి గెలిపించుకోవడం జరిగింది. అందులో భాగంగానే ప్రభుత్వం చేసే ప్రతి ఒక్క పథకం ముందుకు సాగుతూనే ఉంది. కాకపోతే ఈ యొక్క పథకాలలో కొంతమంది దుర్మార్గులు కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకుల గ్రామంలో పట్టణాలలో ఉన్న చిన్న చిన్న లీడర్లు పెత్తనం చెలాయించి కాంగ్రెస్ పార్టీ వాళ్ళైనా ప్రతిపక్షాల వాళ్ళైనా కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులైనా సరే ఈ యొక్క పథకాలను, ప్రభుత్వం చేపట్టిన పథకాలను ప్రజల ముందుకు తప్పుడు విధంగా చేరవేయడం జరుగుతుంది. ఎందుకు తప్పుడు విధంగా అంటే ఉదాహరణకు రేషన్ కార్డులో భూమి లేని వారికి, ప్రభుత్వ ఉద్యోగం లేని వారికి ఈ యొక్క పథకము వర్తించడం జరుగుతుంది. కానీ ఈ యొక్క పథకము ఇప్పుడున్న సిచ్యువేషన్లో భూమి ఉండి ఉద్యోగం ఉండి వారికి నిండుగా ఆస్తి ఉన్నప్పటికీ ఈ యొక్క పథకాలు అర్హులైన వారికి చెందకుండా అర్హులు కాని వ్యక్తులకు ఈ యొక్క పథకం చేరడం జరుగుతుంది. అయితే మా ఊర్లో మునుగోడు కాన్స్టిట్యున్సీ చౌటుప్పల్ మండలం చిన్నకొండూరు విలేజ్లో 215 మంది రేషన్ కార్డుకు అప్లికేషన్లు పెట్టుకుంటే అందులో ఆల్రెడీ 44 మంది లిస్టు విడుదలైంది. ఆ 44 మంది ఇళ్లలోకి మా ఊరి కార్యదర్శి అయినటువంటి ప్రభుత్వ ఉద్యోగి ఇంటింటికి అందులో పేరు వచ్చిన ప్రతి ఒక్క వారి ఇంటికి వెళ్ళి వారి యొక్క వివరాలు సేకరించి వారి యొక్క ఆధార్ కార్డు వారి పరిస్థితులు అన్నీ సేకరించడం జరిగింది.
దాని వలన ప్రజలకు ఏమైంది, ఇదే ఫైనల్ లిస్ట్ ఏమో, ఇక మాకు రేషన్ కార్డు రాదేమో అనే విధానంలో ఒక భ్రమలో ప్రజలు ఉండడం జరిగింది. అయితే మళ్ళీ ప్రభుత్వం ఈ విషయం ప్రభుత్వం దృష్టికి చేరడం వలన ప్రభుత్వం మళ్ళీ గ్రామ సభ అనే ఒక విధానాన్ని ప్రవేశపెట్టి ఆ వచ్చిన లిస్టు తప్పు, అది ఫైనల్ కాదు, మీరు అప్లికేషన్లు పెట్టుకోని వారైనా ఇకనైనా అప్లికేషన్లు పెట్టుకోండి, మీకు ఒకవేళ అప్లికేషన్లు పెట్టుకున్న వారు పెట్టుకోని అవసరం లేదు, ఈ 44 మందికి వచ్చిన లిస్టు ఫైనల్ కాదని చెప్పేసి మా ఊరి గ్రామ సభలో ప్రభుత్వ ఉద్యోగులు చెప్పడం జరిగింది. కాబట్టి ఆ 44 మంది లిస్టు మళ్ళీ ఒకవేళ వస్తే ఈ ప్రభుత్వంపై ప్రజలకు, మా ఒక్క ఊర్లోనే నేను చెప్తున్న విషయం ఇది, కానీ చాలామంది ఊర్లల్లో చాలా విలేజ్లలో, తెలంగాణ రాష్ట్రంలోని చాలా విలేజ్లల్లో చాలామంది చాలా అనుమానాలకు ఇలాంటి లిస్టులు విడుదల చేయడం వల్ల చాలా అనుమానాలకు పోవడం జరిగింది. నేను మా ఊరు ఇవి ఒక మా ఊర్లో జరిగిన సంఘటన మాత్రమే నేను చెప్తున్నా. కాకపోతే ఈ సంఘటన ఈ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య కొంతమంది దుర్మార్గులు, కొంతమంది చోట చోట నాయకులు పెత్తనం చెలాయించి వారు ఈ పథకాలకు గండి కొట్టడం జరుగుతుంది. అర్హులకు చెందకుండా అర్హులు కాని వ్యక్తులకు ఈ పథకాలు రావడం జరుగుతుంది. ఒకవేళ 44 మంది లిస్టు అలాగే ఉంటే మాత్రం ఖచ్చితంగా రాబోయే పంచాయతీ ఎలక్షన్లలో ఇప్పటికే ప్రభుత్వం మీద చాలా చెడ్డ పేరు కొంతమంది వ్యక్తులు తీసుకురావడం జరుగుతుంది. ఈ విషయాన్ని మా మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారు ఒకసారి గమనించి ఈ విషయాన్ని గమనించి ప్రజలకు తగిన న్యాయం చేస్తే బాగుంటుంది. ఆ యొక్క లిస్టు మాకు తెలిసి ఈ ఊర్లో ఎన్ని పార్టీలు ఉన్నాయో ప్రతి పార్టీ నుండి ఒక ఇద్దరు ముగ్గురు లీడర్లు లేకుంటే కార్యకర్తలైనా సరే, అలాగే ప్రభుత్వ ఉద్యోగులు ఇంటింటికి తిరిగి వారికి కరెక్ట్గా వారి ఆధార్ కార్డు తీసుకొని వారి వివరాలు సేకరించి రేషన్ కార్డు మంజూరు చేస్తే బాగుంటుందని మా యొక్క ఆలోచన. ఈ గ్రామ సభల ద్వారా ఈ యొక్క అప్లికేషన్లు పెట్టుకొని ఈ యొక్క విధానాన్ని తెలుసుకోవడం మంచి పద్ధతి అయినప్పటికీ ఇల్లు తిరిగి ఈ విషయాలు సేకరిస్తే కూడా చాలా బాగుంటుందని మేమందరం ఆలోచించడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క రేషన్ కార్డుకు ఈ యొక్క కారు ఉంటే కూడా రేషన్ కార్డు రాదనే ఒక విధానాన్ని కూడా జత చేయడం జరుగుతుంది. ఆ కారు ఓన్ ప్లేట్ కాకుండా ఎల్లో ప్లేట్ ఉంటే రేషన్ కార్డు వస్తుంది, ఓన్ ప్లేట్ ఉంటే రాదని చెప్పడం జరుగుతుంది. కారు అనే విధానం ఈ రేషన్ కార్డుకు అడ్డు ఉంటే బాగుండదు. ఎందుకంటే ఈ కారు అనేది దాని యొక్క వ్యాలిడిటీ కనీసం 15 ఏళ్ళే. అవి కూడా చాలా మంది సెకండ్ హ్యాండ్ కార్లు కొనడం జరిగింది. వాటికి కూడా ఫైనాన్స్ ఉంటుంది. ఆ ఫైనాన్స్ మధ్యలో కడతారా కట్టరా, అది మధ్యలో వాడు లాక్కెళ్తాడా తెలియదు. ఆ ఫైనాన్స్ క్లియర్ అయినప్పుడే కారు వాడు సొంతం అవుతుంది. అది కూడా మినిమం 15 ఏళ్ళే. బైకు కంటే తక్కువ సెకండ్ హ్యాండ్ 50,000 కూడా కార్లు వస్తున్నాయి. కాబట్టి ఈ కార్ల విధానాన్ని అనేది ఇది తప్పుడు విధానం. గత ప్రభుత్వం పెట్టిందా ఎవరు పెట్టారో తెలియదు, కానీ ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ యొక్క విధానాన్ని తీసివేస్తే బాగుంటుంది. అలాగే భూమి ఉండి గవర్నమెంట్ జాబ్ ఉంటే వారికి రేషన్ కార్డు విధానాన్ని వర్తింపాలి. కానీ కారు ఉన్నంత మాత్రాన రేషన్ కార్డు మీకు ఇవ్వమనే ఒక విధానం ఇది సరైన పద్ధతి కాదని చెప్పేసి చాలామంది ప్రజలు ఆ ప్రభుత్వానికి తెలియజేయడం, అధికారుల ద్వారా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఇకనైనా కొంతమంది ప్రజలకు ప్రభుత్వానికి మధ్య గ్యాప్ను పెంచడం జరుగుతుంది. రాబోయే ఎన్నికలల్లో ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావడం జరుగుతుంది. అలాంటి వారికి ప్రభుత్వమే ప్రతి గ్రామంలో అర్హులైన వ్యక్తులకు ఈ రేషన్ కార్డులు అందించి అలాంటి వారికి తగిన బుద్ధి చెప్తే బాగుంటుందని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది.